ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము నేను స్తుతించెదను, నేను స్తుతించెదను. దేవుని వాక్యం చదువుకుందాం అండి. కీర్తన గ్రంథము యాభై ఒకటో కీర్తన పదిహేను వచనం. ప్రభువా, నా నోరుని స్తుతిని ప్రచురపరచినట్లు నా పెదవులను తెరువుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభు చేసిన మేలు బట్టి, ఉపకారాన్ని బట్టి ప్రియ ప్రభువుని ఎంతగానో స్తుతించి కొనియాడవలసిన వారు ఉంటున్నాం. ఈ యాభై ఒకటో కీర్తన పద్నాలుగు నుంచి ఆ పదిహేడు వచనాలు మనం చూసినట్లయితే దావీదు గారు ఈ రీతిగా ప్రభువుకు స్తుతులు ఆరాధన చేస్తున్నాడు. దేవా, నా రక్షణకర్తకు దేవా, రక్తాపరాధ నుంచి నన్ను విడిపించుము, అప్పుడు నా నాలుకని నీతిని గురించి ఉత్సాహగానం చేయను. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచినట్లు నా పెదవులను తెరుము. నువ్వు బలిని కోరినవాడు కాదు, కోరిన యెడల నేను అర్పించెదను. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవెన్నడూను నువ్వు అలక్ష్యం చేసి చేయవు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మరి మానవ ఎడల దేవుని ఎడల ఆ దావీదు వైఖరి మారిపోయింది. అతడు తన సహవాసం వ్యతిరేకంగా పాపం చేశాడు. ఇప్పుడు ఒక నూతన విధానంలో వారికి సేవలు అందిస్తున్నాడు. వారిని నిమిత్తమే బాధ్యతను అంగీకరిస్తున్నాడు. వారికి బోధించి వారి పాపం నుండి దేవుని వైపును మళ్ళిస్తున్నాడు. అతడు ఇంతకు పూర్వం దేవుని మీద తిరుగుబాటు చేసిన విధంగానే ఇప్పుడు ఆయనను ఘనపరిచి ఆరాధిస్తున్నాడు. ఆరాధన, సాక్ష్యం రెండు అతని పునరుద్ధరణ ఫలితాలు. అతని ఆరాధన భాగంగా మొదటగా అతను దేవునికి స్తుతియాగం అర్పిస్తున్నాడు. ఇప్పటి వరకు అతని మనస్సాక్షి ఎంత అతనిని సిగ్గుతో మౌనం వహించినట్టు చేసింది. కానీ ఇప్పుడు అతను పాడుచు దేవుని కీర్తిస్తున్నాడు. అతని విమోచన కొరకు, రక్షణ కొరకు ప్రియప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాడు. అతని ఆరాధనలో రెండవదిగా విరిగిన మనస్సు, విరిగి నలిగిన హృదయం దేవునికి బలిగా అర్పిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువును స్తుతిస్తున్నావా? నిన్ను నేను తగ్గించుకొని విరిగి నలిగిన హృదయం ప్రభువును ఆరాధించి ఆయనకు స్తోత్ర బలులు అర్పిస్తున్నావా? తర్వాత ఇతను నేను ఆశీర్వాదకరంగా ఉంటానంటాడు. పది యాభై ఒకటో కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు, నీ కటాక్షమును సీయోనుకు కటాక్షం చొప్పున సీయోనికి మేలు చేయము, యెరూషలేము గోడలను కట్టించుము. అప్పుడు నీతియుక్తములైన బలులను, దహన బలును, సర్వాంగ హోమ హోమములను నీకు అంగీకృతం అంగీకృతములగును. అప్పుడు జనులు నీ బలిపీఠం మీద కోడెలను అర్పించుదును అంటాడు. కీర్తనాకారుని పాపం అతనికి ఇతరులపై తనకున్న మంచి ప్రభావం పాడు చేసింది. ఇప్పుడు ఆ ప్రభావం పునరుద్ధరించబడ్డది. దేవుని స్తోత్రం. తన పాపం వలన తన రాజ్యమంతా ప్రభావితమైంది. కావున తన పునరుద్ధరణ కూడా తన రాజ్యమంతటిని ప్రభావితం చేయాలి. మనలో ప్రతి ఒక్కరికి తమదైన పరిధి ఉంటుంది. అతని కుటుంబం కావచ్చు, కార్యాలయం కావచ్చు, అంటే పని చేసే స్థలం కూడా కావచ్చు. మనం పాపం చేస్తే మన పరిధిలో దాని ప్రభావం ఉంటుంది. గతంలో మన ప్రభావం మన ప్రభావం వల్ల పాడైపోయిన వారి జీవితాలకి ఇప్పుడు దేవుని కృపచేత మారినందున దేవుడు మనను వారిని ఆశీర్వాదకరంగా చేస్తాడు. యెరూషలేములోను సీయోనును తన ప్రజల మధ్య దేవుని దావీదు ఆశీర్వాదకరమయ్యాడు. తన పాపం వల్ల పాడైపోయిన వాటిని ఇప్పుడు తన జీవిత మాదిరి ద్వారా పునర్నిర్మిస్తున్నాడు. పునర్ పునరుద్ధరించబడిన తన పరిశుద్ధమైన జీవితం వల్ల ఆలయంలో అర్పించబడే బలులు ప్రభావితమవుతాయి. నిజానికి ఈ రీతిగానే దేవుడు పాపిని పునరుద్ధరిస్తాడు. పునరుద్ధరించబడినటువంటి పాపి ఈ రీతిగా తను తాను తగ్గించుకొని విరిగి నరిగిన హృదయంతో ప్రభును స్తుతించి కొనియాడి ప్రభుకు స్తోత్ర బలులు అర్పిస్తాడు. దేవుని బిడ్డ, నీ హృదయం మారిందా? నీ జీవితం వైఖరి మారిందా? ప్రభును ఈ ఆదివారం స్తుతించి కొనియాడి ఆరాధించి సాక్ష్యం చెప్పి ప్రభులో ముందుకు సామని ప్రభు పేరట మిమ్మల్ని వేడుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అంటే మా పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాము నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి గణపరిచి గొప్ప దినములో Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు పరిచర్య చేస్తున్న దీనదాసును, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డను, ఈ వర్తమానం వింటున్న బిడ్డలను కృప చొప్పున జ్ఞాపకం చేసుకుని నాయన వారి యొక్క మందిరాల్లో, వారు వేడుచున్న స్థలాల్లో నాయన పరిచర్లు అంతట్లో మీరు సండే స్కూల్ అన్నింటిలో మీరు నడిపించి బలపరచండి. మా తండ్రి దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటైన బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంది తండ్రి. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సును పాదమును ప్రభావం చేస్తున్నాం. స్వస్థత, ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ బ్రెయిన్లు ఇద్దరు నుంచి మానించి దుఃఖంలో వేదనలు అటు వరకు కావాల్సిన ఆదరణ దయచేయండి. ఈ దినమంతటితో బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.